హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
తపసుకొండ పట్టమున బనవడి బాగాన కాసుంబాగ తోటల సిరిసాబయేసి కన్న తల్లి మైనావతిని గుర్తుండబెట్టిండ్రు. ఆ మైమంత మహారాజు బిడ్డనక్కడ గుర్తుండబెట్టి వచ్చి తపసుకొండ మహారాజు తోటి, అయ్యావో తపసుకొండ మహారాజా, నీ కొడుకు ముచ్చంపు రాజు దగ్గర పిల్లలు తెచ్చినవు, మరూరి కాసుంబాగా తోటలుంచినవు, 9 మంది ముత్తైదులతోని ఎదుర్కొని తోలుక వచ్చి ఆగో కళ్యాణం చేయమన్నాడు ఆ మంత్రి వాళ్ళు. నిమ్మలు కొట్టమన్నాడు, నీడలొద్దు అన్నాడు, బొబ్బలు కొట్టమన్నాడు, పందిరులేమన్నాడు. రాజ్యాను రాజు తపసుకొండ రాజు ఆకాశవేనంతరువులు భూదేవి అంత గద్దెలేసి మంగళవాడొచ్చి మైలపోలు వస్తున్నాడు. 9 మంది ముత్తైదలు వస్తారు, బుక్క గులాలు పన్నీరు పట్టుకుపోయి ఆ పిల్లని ఎదుర్కొని తీసుకువచ్చి 5 ఏళ్ల పూజ చేసి మారు బాసింగము కట్టి మగవను తయారు చేసి పిలగాన్ని తయారు చేసి సాకలి రామన్న ముత్యాల పెళ్లి పోలి ఎట్లా వస్తున్నాడో, ఎట్లా వస్తున్నాడు. శివ సువర్ణలాలి సువర్ణలాలో సువర్ణలాలి శుభ సువర్ణలాలి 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 సువ్వాని నేనొక్క పాట పాడంగా పోటు వెయ్యంగా, ఏ సువ్వాని నేనొక్క పాట పాడంగా పోటు వెయ్యంగా, అయ్యో కుమారి వేసింద కంచుకుందేనా కంచుకుందేనా, అయ్యో వేసింది వండల్ల కదము వండల్ల కదము, ఏ కుంటనక వండిన కంట మన కళ్ళు కంట మన కళ్ళు, చెరువెనక వండిన శాప కన్నులే శాప కన్నుల్లో, అయ్యో అవి కొన్ని కుంతముల అవరంగ పోసి అవరంగ పోసి, అయ్యో ముత్యాల పడకు నడుమునా చుట్టి బొట్ల పడ ఎక్కి, అయ్యో కంకణాల చేత గదవందుకొని గదవందుకొని, అయ్యో వంగిపోటయ్యారు వయ్యారమేమి వయ్యారమేమి, ఏ వంగిపోటయ్యారు వయ్యారమేమి వయ్యారమేమి, అయ్యో రాతులు దంచేటి రమ్మలేవాలే రమ్మలేవారు, ఆగో రాతులు దంచేటి రమ్మలేవాలే రమ్మలేవారు, అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా, అల్లల్ల నేరాడి అల్ల నేరాడి అల్లో నేరడల్లా, అయ్యో అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా, అయ్యో అల్ల నేరడి కింద సల్లారి సెలవే అల్లో నేరడల్లా, అయ్యో అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా, ఈ సల్లాని సెలవేకు గాజుల్ల మూట అల్లో నేరడల్లా. అయ్యో అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా, ఈ దారుల మూట ధర్మదండలు అల్లో నేరడల్లో. అయ్యో అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా, ఈ దారుల మూటకు గంగట్ల కట్టి అల్లో నేరడల్లా. ఏ అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా, ఈ మూటగొట్టె ముగిపోరాదు అల్లో నేరడల్లా.
మూటగడ్డ రాజు మొగిలి పూరాజు
అయ్యో అల్లో నేరడల్లా అల్లో నేరడల్లా, ఈ నీళ్ళు రాజు నీలంపు రాజు అల్లో నేరడల్లా. అయ్యో అల్లో నేరడల్లా అల్లో నేరడల్లా, ఈ బారణ అనిల్లు మస్తు తోటల్లా అల్లో నేరడల్లా. అయ్యో అల్లో నేరడల్లా అల్లో నేరడల్లా, ఈ దారణ అనిల్లు తమ తోటకు అల్లో నేరడల్లా. అయ్యో అల్లో నేరడల్లా అల్లో నేరడల్లా, ఈ నిల్చనే అనిల్లు నిమ్మ తోటల్లా అల్లో నేరడల్లా. అయ్యో అల్లో నేరడల్లా అల్లో నేరడల్లా, ఇక మారేడు ముత్యాలు మలిగింద పోదు అల్లో నేరడల్లా.
మారేడు ముత్యాల మరిగింద పోను
అయ్యో అల్లో నేరడల్లా అల్లో నేరడల్లా, అల్లిందే అపోలు అల్లో నేరడల్లా.
అడ్డాడు ముత్యాల అల్లింద పోను
అయ్యో అల్లో నేరడల్లా అల్లో నేరడల్లా, ఏ కుంటాడు ముత్యాల కుదిరింద పోదు అల్లో నేరడల్లా. అల్లో నేరడల్లా అల్లో నేరడల్లా, కుంటాడు ముత్యాల కుదిరింద పోదు అల్లో నేరడల్లా. అల్లో నేరడల్లా అల్లో నేరడల్లా, అపోలు మీద గచ్చల్ల కానీ అల్లో నేరడల్లా.
తదేవ లగ్నం తారా బలము సుదినంత తారా బలము మాంగళ్య దానమాని ఆగో రంగరంగ వైభోగంగా మైనావతికున్ను ముచ్చంపు రాజుకు లగ్గమైతున్నది.
చప్పట్లు.
అయ్యో అయ్యో, నా సప్పట్లు వాళ్ళు కొడతారా రాజుకు రాజుగా. చప్పట్లు కొట్టే కాలం సత్యనాశనం అయిపోయిందిరా నాకన్న కొడుక. ఇప్పుడు శిఖరాయి కాదురా రాజుగా, కంప్యూటర్ కాలం అయిపోయింది, కలర్ టీవీల రోజులు అయిపోయినాయి. రోజు ఒకడచ్చి మురుగు దెబ్బలింటారా, పెయి నిండా బట్టలు కట్టుకొని బుద్ధి మాటలు చెప్తే ఎల్ల రేపు ఎవరింటారు? అదే పరివాత కలర్ టీవీలల్లో బట్టలు లేకుండా చాంగల మీద గురనియ్యి. 90 ఏళ్ళ ముసలి ముసలోడు పల్లెలలో అన్నం వేసుకొని టీవీ ముందర కూర్చుండి ముసల్దాన్ దవడలు ముసలోడు ఒత్తుకుంటా
లోన్ దవడకు సత్తకుంటా
ముసలు ఒత్తుకుంటా ఆ ఉత్స ఆ ఉత్స ఆ ఉత్స ఆ ఉత్స అని తొంగి సుత్తారు నాకన్నా కొడుకు. ముసల్దాన్ని ఎత్తికి సవర్ లేపోని బూరు పాడుగాని గద్ద బూరు ఏందన్నా పోని పెద్ద గడపత్త గడ్డం లేచిపోయినట్టు బూరు లేచిపోనిగా ఈ టీవీలో సీరియల్ పోనిత్తలేదు. టీవీలో సీరియల్ పాడుగాని సీకురాయి కాడ రైలు బండ్లు వేనట్టే. పొద్దుకంగా మొదలైతే 7:30కు 9:30 ఇటొక్కటి అటొక్కటి ఇటొక్కటి అటొక్కటి తూర్పుకెళ్ళే రైలు, పనమటికొచ్చే బస్సు, కోడలా కోడలా కొడుకు పెళ్ళామా సుందరి. ఇప్పుడు బాగా లవ్ మీద నడుతుంది కృష్ణ ముకుంద మురారి. గుప్పడంత మనసు, ఎంత మనసు, గుప్పడంత మనసు. మొన్నటిరాక నడిసింది లవ్ జోరు మీద కార్తీక దీపం. ఓ నావు కార్తీక దీపం సీరియల్ వచ్చింది అన్ని రోజులు దీపం సీరియల్ వస్తుందంటే ఓనా సమితి ఇంట్లో లైటే లేదు. ఓనా సమితి అయితే మొగడు పొద్దుందాకా వైపోతుంది, నీళ్ళ కావట్లేదు. ఇక వావైతే ఛాయ గ్యాస్ మీద ఛాయ పెట్టి ఆ గన్నునే మరిచిపోతుంది. ఆ ఛాయ గన్ను మండి మండి బర్రన పొగలు నాకు పోయి గ్యాస్ బంద్ చేస్తాను. ఇక్కడ ఎందరు నావల గందులు మాడిపోయినాయో నాకెరికే. మాడిపోయిన గందులు మూలకేసుకొని 4 రోజులు రాక శంశబట్టి గీకి కడుగుతాండ్రు. సీరియల్ రాగా మంచి సెంటిమెంట్ మీద కరెంట్ వాళ్ళు ఇట్లా కరెంటు తీసేసిర్రు అనుకో, కరెంట్ వాళ్ళు సెంటిమెంట్ మీద కరెంటు గిట్లా ట్రిప్ చేసిర్రు అనుకో, ఇక కరెంట్ వాళ్ళకున్న తిట్లు ఊరు తిరిగా కుక్క గూడు ఉండయిరో నాకన్నా కొడుకు. అయ్యో వీళ్ళు వచ్చావు ఇప్పుడు తీసేస్తారా? అయ్యో కొడుకులారా మీరిడ రారు, మీ తిట్టేస్తుంటాయో తెలియదు మీకు. ఆగో పెయినింట బట్టలు కట్టుకుంటే లెక్క ఉయ్యత్తలేరు, ఒక గట్ల సీరియల్ కొడతారు. ఏ మళ్ళొక్కసారి కొట్టిస్తా సత్యం, ఏ మళ్ళోసారి కొట్టిస్తా.
ఎట్లా పట్టిస్తావు?
ఇప్పుడు ఎవరైతే కొట్టారో, ఎవరైతే కొట్టరో, కొట్టనోళ్ళు ఎవరైతే ఉంటారో, ఎవలాడ కాడ రాళ్ళ చెట్టు కింద పుచ్చగాళ్ళు అయి పుడతారు. బయ్యాన్ని కొట్టిర్రు గాని భక్తి కొట్టలేదురా, బయ్యాన్ని కొట్టిర్రు గాని భక్తి కొట్టలేదు కొడుక. బుచ్చగాళ్ళు అవుతారంటే కొట్టిర్రు, మొదగాలు కొట్టినారా. ఆ కన్న బిడ్డ కన్న బిడ్డోలమైన అవతికి ఆ ముత్యంపు రాజుకో తపసు కొండ రాజు లగ్గం ఎప్పుడు చేశారో లగ్గముగా అత్త సీతాలదేవి మేడ మీదకెళ్ళి చూస్తున్నదే. అత్త సీతాలదేవి మేడ మీదకెళ్ళి చూసి గడగడ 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 ఖాతలు పెడుతున్నదే సీతాలదేవి. నేను గనందే కొడుకొచ్చిండా, నీ కొడుకు నీ కొడుకు అని నీకు తగ్గ కోడలు తెచ్చుకొని చేసుకున్నావు ముండ కొడుకు. నాకు నచ్చని కోడలు ఎన్ని రోజులు ఇంట్లో సంసారం చేస్తలో, అత్తకు నచ్చిన కోడలు కావాలి, అవసులోడు మెచ్చిన బట్ట కావాలి, అవసులోడు మెచ్చిన బంగారం కావాలి, మేరొళ్ళు మెచ్చిన బట్ట కావాలి. మేరొళ్ళు బట్టను మెచ్చితే అంగి కుడతారో డ్రైవర్ కూడా కుడతారు మిగిలిచ్చి. మెచ్చపోతే బట్ట చాలని వాళ్ళే ఇంత కడి చేసుకుంటారు. మేరొళ్ళు మెచ్చిన బట్ట కావాలి, అవసులోడు మెచ్చిన బంగారం కావాలి, అత్తకు నచ్చిన కోడలు కావాలి. నాకు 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 నచ్చని కోడలు ఎన్ని రోజులు సంసారం చేస్తుందో. నీ కోడలు సంగతి నీ సంగతి చూడపోతే నేను సీతాల దేవినే కాదు. ఇక నా సంగతి నీకు చూపెట్టపోతే నేను సీతవ గడియల పుట్టిన సీతాల దేవిని కాదయ్యో, నా మొగడా తపసు కొండ రాజో. ఆహా, నా అన్నగారి బిడ్డను తెచ్చి చేస్తానంటే జయ్యనివ్వు. ఎన్ని రోజులు నీ కోడలు నీ కొడుకుతోటి సంసారం చేస్తుందో ఇక నేను చూస్తా అని మనసులో పెట్టుకున్నది. కుమ్మరాముల గల ఉడికినట్టు ఉడుకుతుంది, కుమ్మరాముల ఉడికినట్టు ఉడుకుతుంది. కుమ్మరాముడకపోతే కుండలు కావు, నా కడుపుడకపోతే బతకవే అని మనసులో పెట్టుకున్నది సీతాలదేవి.
లోపల ఫ్యాన్ పెట్టు.
కొడుకాను ఎట్ల నీ పిల్లలతో సంసారం చేస్తావని నేను చూస్తారా? నిన్ను నేను 9 నెలలు 30 ముళ్ళ పేగుల మోస్తే నీ అయ్యమ్మల దారం దెబ్బ నువ్వు అత్తరా లేకుంటే లేదు, అక్షంత లేదు లేకుంటే లేదు, నిన్నే అమ్మగారింటికి తోలుతానంటాడా?
నీ అయ్య తెచ్చిన కోడలను 15 రోజులు తిరగక ముందు నెత్తి మీద గుత్తి కుండు తీసి నెత్తి మీద గుత్తి నెత్తరెళ్ళ తట్టు గుత్తి అత్తగారింటి కంచెలు అవ్వగారింటికి నేను పంపించబోతున్నాడు సీతాల దేవిన కాదు. ఇక నా పంచమే గెలుతుందో నీ అయ్య పంచమే గెలుతుందో అని మనసులో పెట్టుకున్నది. అవలాల అక్కలాల ఆలకించాడు దాతలాల పనికైనా ఇప్పటికైనా అత్త మెచ్చిన కోడలు కావాలి, అవసరోడు మెచ్చిన బంగారం కావాలి. అవసరోడు బంగారాన్ని మెచ్చపోతే వాడు నగజేయడు, కుంపట్లనే సగం కరిగించుకుంటాడు. అత్తకు నచ్చని కోడలు పాడుగాను అది పోగు పోయేది. అత్తకు కోడలు నచ్చాలి, కోడలికి అత్త నచ్చాలి. ఇయ్యాల రేపు కోడళ్ళకి అత్తలు నచ్చాలి. అత్తలు నచ్చకపోతే అత్తను ఒత్తుకుండ తీసి నెత్తి మీద గుద్దుతుంది ఈ కాలం కోడలు. కానీ వెనకటి కోడళ్లకు అత్తలకు చూస్తే కచ్చ కచ్చ కచ్చరికి రాట. కొడుకులు తిన్నాక అందరు తిన్నాకనే కోడళ్ళకింత గడుకుంటే వేసిండ్రాట అవ్వలాల. ఇంట్లో 10 మంది ఉంటే నలుగురు ఐదుగురు 10 మంది కోడళ్ళు ఉంటే ఆ కొడుకులుంటే ఈ కోడళ్ళు మిల్లా మిల్లా చూస్తే కొడుకులు తిన్నాక ఉన్నోళ్ళు అందరు తిన్నాక కోడళ్ళకింత మాడి చెక్కలుంటే గడక వారెత్తురాట. ఇకనన్నా వెళ్తారు కావచ్చని దర్వాజ పట్టుకొని కొండగట్టు కాడ కొబ్బరి చిప్పల కొరకు కోతులు చూసినట్టు మిట్టా మిట్ట చూస్తున్నాడ. దర్వాజలకెళ్ళి కనబడతారన్న వెళ్తారా అని చూస్తురాట. కానీ ఇప్పుడు కోడళ్ళు ఎట్లున్నారు? అత్తలంజ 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 అని కోడి మీద పెట్టి కొల్లంజ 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 అని అత్తని తిడతారు. అత్తని తీసుకుపోయి ఆగుల్నే వారేస్తారు పారం ఉండంగా ఇప్పటి కోడళ్ళు. కానీ వెనకటి అత్తల చెలరేగుడు చూడుండ్రి ఓ తల్లులు. లగ్గమైన తర్వాత నా కొడుక ముచ్చంపు రాజా నాలుగొద్దుల్ల నీకు నాగవెల్లి ఎత్త కొడుక అని కొడుకును కోడళ్ళు ఏకము చేసి కొడుకును కోడళ్ళు ఏకము చేసిండు తపసు కొండ రాజు. ఏడంత్రాల మేడెక్కిచ్చిండయ్యా ఓ పెద్దలారో. నాలుగొద్దుల్లో మీకు నాగవెల్లి ఎత్త కొడక భార్య అన్న భ్రమల నువ్వుండు, భర్తన్న భ్రమల నువ్వుండు బిడ్డ అన్నాడు.
బాపు
ఆ కోడళ్ళున్న కొడుకులు ఏడంత్రాల మేడ మీద ఎప్పుడు ఉంచనో ఆ ముచ్చంపు రాజు మైనవతిని చూస్తున్నాడు, మైనావతి ముచ్చంపు రాజును చూస్తున్నది. ఒకరికొకరు చూసుకునే వరకు ఒక్క రోజు గడిచే మాటలు కలుపుకుందామని వరకు మళ్ళో రోజు గడిచేపోయింది. ముచ్చట్లు కలిసే వరకు మూడో రోజు గడిచేపోయింది. ఓ తల్లులారా, వాళ్ళ ముచ్చట్లు కలిసే వరకు మూడో రోజు అయిపోయింది. తెల్లవారితే 4 నాగవెల్లి ఆ తపసు కొండరాజు మంత్రులకు చెప్పిండు, రేపు కోడు కూత పొద్దుకే ఊరందరినీ లేపుండ్రి, దేవా దుందీవులు మోగాలే, ఊరగొమ్ముల మోతలు ఊర్లన్నీ మోగాలే, నా కొడుకుకు నా కోడలకు నాగవెల్లి ఊరి మీద వండిన కూరగాయలన్నీ తెచ్చి వంటలు మన ఇంట్లో ఏపిండ్రి, ఎవరు పొయ్యి కింద మంట పెట్టద్దు, పొయ్యి మీద కుండ పెట్టద్దు, అందరు నచ్చి మన ఇంటి కాడ భోజనం చేసుకోమన్నాడు. నాలుగొత్తుల పండుగ నాడు తెల్లవారిత మైనావతి తోటి ముచ్చంపురాజుకు నాగవెల్లైపోవు దంపతులు ఏకమైతులు. వాళ్ళ సంసారం ఎట్లుండునో ఎంత సంబురంగా సాగునో గాని యవలాల అక్కలాల విధి రాతను తప్పించ విధాత తరముగాలు అంటారు. బ్రహ్మరాతను లిఖిత పూర్వకంగా వంక పెట్టేవారు లేరు. ఎవరి రాత ఫలితంబు ఎట్లు గలదో ఈశ్వరుని కెరక ఇచ్చినోనికి, రాసిన బ్రహ్మ కెరక కాపాడే నారాయణుని కెరక. ఆగో విధిరాతను తప్పించ విధాత తరము కాదన్నట్టు తెల్లవారితే నాగవెల్లి అయిపోవు, భార్య భర్తలు ఏకమైదురు. వీళ్ళ సంగతి ఇక్కడుండంగా ఇక్కడికి రో దగ్గర రామ, ఏ ఇక్కడికి రో దగ్గర రామ, ఇక్కడికి దగ్గర ఉందన ఏడేడు 14 సంవత్సరాల అవతారన తెల్లగాకుల దేశం అవుట్ ఆఫ్ రాజ్యము 360 ఆవడ ఓను వారు నెల్లు రాను వారు నెల్లు ముత్యాల శరబంది శరబంది కానున్నదో శరబంది కానున్నదో రాజోతి మండలము 360 ఆవడ పోను వారు నెల్లు రాను వారు నెల్లు 14 సంవత్సరాలవతల అవుట్ ఆఫ్ దేశము అరబ్బీ దేశము తెల్లగాకుల రాజ్యము. తెల్లగాకులంటే తెల్లగాకులు కాదు, మనుషులు తెల్లగా పాడుపడతారు అరబ్బోళ్ళు. 360 ఆవడ ముత్యాల శరబంది కాన లోపల 20,000 మంది ఓ దేవుడో,
20,000 మంది ఓ దేవుడా,
అయ్యో అరబ్బీలు ఉన్నారు రా ఓ దేవుడా.
ఉన్నారు ఓ దేవుడా.
20,000 మంది అరబ్బులు, 20,000 మంది రొయ్యలోళ్ళు.
ఆగు అరబ్బీ దేశాస్తులకు లొల్లులు అవుతున్నాయి, ఒకరికొకలకు దౌడాలు అవుతున్నాయి, ఒకరికొకరు కొట్లాటలు కావంగా ఒరే తమ్ములారా, మన దేశం లోపల మనకు మనకు లొల్లులు అవుతున్నాయి కాబట్టి భారతదేశం లోపల అందులో తెలంగాణ రాష్ట్రంలో తెలివి కల్ల వాళ్ళు బాగుంటారు.
అన్నయ్యా
భారతదేశం లోపల తెలంగాణ రాష్ట్రంలో తెలివి కల్లోళ్ళు ఉంటారు. ఆగో మనం తెలివి కల్ల పిలగాన్ని ఉద్యోగానికి తెచ్చుకుందాము. ఉద్యోగానికి తెచ్చుకుంటే అడిగినంత జీతం ఇద్దాము. అన్నదమ్ములకు లెక్కలు చెప్తారా నా తమ్ములాలో.
అన్నయ్యా
అవుట్ ఆఫ్ అంటే మన దేశం విడిచిపెట్టు ఇంకో దేశాన్ని పోయేదాన్ని అవుట్ ఆఫ్ అంటారు. అవుట్ ఆఫ్ అంటే దేశం కాదు, మన దేశం విడిచి ఇంకో దేశం పోయేదాన్ని అవుట్ ఆఫ్ అంటారు. ఆగు అవుట్ ఆఫ్ దేశం అనగా రబ్బి దేశం మొట్టమొదలుగాను వేనోడు ఎవడు భారతదేశములా. ముచ్చంపు రాజు కన్నా ముందు వేన వాళ్ళు లేరు, ముదుగాలు వేయింది ముచ్చంపు రాజే. అవుటాపు దేశం పాడుగాను అవుటాపు రాజ్యం పాడుగాను రబ్బి దేశాస్తులు కొంత దూరం గుర్రాల మీద వచ్చి సముద్రాల పడవల మీద ప్రయాణమై సముద్రాలు దాటి భారతదేశం వస్తున్నదు ఓ పెద్దలాగో. వచ్చచ్చ కొత్త సడుగు కొత్త సడుగులోన కంకార కంకారవయ్య రావమ్మో నా చిన్నారి పోరి కంకారవయ్య రావమ్మో
వయ్యారి లచ్చమ్మ
అల్లల్లల్లల్ల. నలగొడుకు పిల్లలందవు నవలికి ఈ కలందవు దిగులబ్బరు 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 గాజులు అందవే నా చిన్నారి పోరి దిగు సోకుల గాజులు అందవే వయ్యరి లచ్చమ్మ.
వయ్యారి లచ్చమ్మ
నలగొడుకు గాజులు అందవే నా చిన్నారి పోరి దిగు సోకుల గాజులు అందవే.
వయ్యారి లచ్చమ్మ.
కంకాల మీద తట్ట చేతుల శిబిరి గట్ట వంగంగి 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 దాడి కొట్టవే నా చిన్నారి పోరి వంగంగి దాడి కొట్టవే వయ్యరి లచ్చమ్మ.
వయ్యారి లచ్చమ్మ.
అల్లల్లల్లల్లల్లల్లల్ల. సంకాల మీద తట్ట చేతుల శిబిరి గట్ట వంగంగి దాడి కొట్టవే నా చిన్నారి పోరి వంగి దాడి కొట్టవే. దొరగారి ఇంటికాడ దుదిరిమ్మ చెట్టు కింద నిన్ను తురక దయ్యం పట్టనా నా చిన్నారి నేను మాల దయ్యం పట్టనా వయ్యరి లచ్చమ్మ.
ఇంటి కాడా నిమ్మ చెట్టు కింద నిలుపుదయం మచ్చనా నాటి పోరి తిరుమాలదయం మచ్చనా వయ్యరి లచ్చమ్మ.
ఆరారు కొబ్బరికాయలు 12 నిమ్మకాయలు, ఆరారు కొబ్బరికాయలు 12 నిమ్మ నిగుదించి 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 పోసుడాయనే నా చిన్నారి పోరి నీ మీద పోసుడాయనే వయ్యరి లచ్చమ్మ.
12 నిమ్మకాయలు ఆరు కొబ్బరికాయలు 12 నిమ్మకాయలు నిందించి పోతురాయనే నాటి పోరి నీకెత్తి పోతురాయనే వయ్యరి లచ్చమ్మ.
అయ్యో కట్ట వెనక గంటల పొలమే నా లబ్బరి మనోరి.
కట్టయనక దండల పొలమే నా లబ్బరి మానోరి
ఈ కలవరాల మాలల గంగు నా లబ్బరి మనోరి.
కలవరాయ బాలల గంగు నా లబ్బరి మానోరి
అల్లల్లల్లల్లా కలవ నేను వస్తాగాని ఓ కబల బిలాగా
కలవరాయ వస్తాలని ఓ కాపల పిల్లాగా
నాకు కైకిలంతా ఇస్తావు పిలగో ఓ కబల బిలాగా
కైకిలంత ఇస్తావు పిలగో ఓ కాపల పిల్లాగా
మందుకైతే మానేడిస్తా నా పోగుల సత్యమ్మ
మందికైతే మానేడిస్తా నా వయ్యరి గంగమ్మ
నీకు వడ్డడిస్తా పిల్లో నవ్వుతు లచ్చమ్మ.
నీకు వడ్డడిస్తా పిల్లో నా వయ్యరి గంగమ్మ.
సోకో సోకో నాటకుటాకు మాటో మాటో తమ్మాల బాగు.
సోకో సోకో నా టేకుడాకు మాటో మాటో తమ్మాల బాగు.
పడవల మీద ప్రయాణమయ్య రబ్బి దేశాస్తులు మల్ల గుర్రాలు వేసుకొని అయ్యో రాజ్యాలు తిరగబట్టే ఓ దేవుడా.
అయ్యో రాజాలు తిరిగవంటే ఓ దేవుడా,
అయ్యో ఎక్కడ తిరిగిన గాని అవ్వలారో,
ఎక్కడ తిరిగిన గాని ఎవరాలా.
ఎక్కడ తిరిగినా ఏ దేశం తిరిగినా ఏ రాజ్యముల తిరిగినా గాని పిలగాడు దొరుకుతలేడు వాళ్లకు.
అనంగా చెప్తుంది.
ఓరే అన్నలారా మనమేడ ఓలమురా, మనదో దేశం ఇదో దేశం, మన మాట వాళ్ళకు తెలియదు. కాకిరి పీకిరి కాంజారే అంటే దుద్దల పెళ్లికి తూంజారే అన్నట్టయితున్నది. పందిరి మీద సొప్ప కట్ట బైస్కే దాలో అన్నట్టు సగం తెలుగు సగం హిందీ అవుతుందిరా.
అదే.
అరకగలుతలేదు, రాగలుతలేదు, కురకగలుతలేదు మనది అని ఏడ్చుకుంటే రబ్బీలు ఎప్పుడు పోతున్నారో వాళ్ళు వచ్చే తొమ్మల రాజా ఉన్నది.
ఇక వాళ్ళు వచ్చే తొవ్వలా ఏమి రాజా ఉన్నది తమసకొండ పట్టణం
అది తమస పండ పట్టము ఇయ్య పట్టము రానైతరా ఇయ్య పెళ్లి యొక్క సప్పుడు ఇయ్య నాగవెల్లి సప్పుడు నా మారు మ్రోగుతున్నదో.
పెళ్లి కాదప్పుడు నాగవెల్లి రామ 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 రామ
అయ్య రామ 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 రామ
బోనాలు తీద్దాం ఒకసారి.
రామ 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 రామ
అమ్మ రామ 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 రామ
రామ రామ రామ.
అయ్యో రామ రామ రామ.